ఏ నేను charminar వచ్చేసాను. అమ్మయ్యా, charminar అయితే వచ్చేసాను. చూసారా వెదర్ చాలా చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. సో ఇప్పుడు నేను charminar కి వచ్చేసాను కాబట్టి సో charminar లో ఏమేమి ఉంటాయి అంటే స్పెషల్గా అయితే గర్ల్స్కి సో ఏమేమి థింగ్స్ ఉంటాయి, బై చేయడానికి ఏమేమి ఉంటాయి, సో నేను ప్రతి ఒక్కటి డీటెయిల్గా చూపించేస్తాను. అండ్ దాని తర్వాత ఇక్కడ ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ టైంలో వచ్చింటే పైకి ఎక్కించి చూపించేదాన్ని, బట్ మార్నింగ్ టైంలో రాలేదు కాబట్టి ఇప్పుడు వచ్చాను. సో నేను చుట్టుపక్కలంతా ఎలా ఉంది అండ్ టెంపుల్ కూడా ఉంది లోపల, టెంపుల్ కూడా చూపించేస్తాను. ఇంకా వచ్చేయండి
చాలు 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 చాలు. ఏడికి వెళ్తావు ఏడికి వెళ్తావు?
charminar చూపించుకోవడానికి నా సబ్స్క్రైబర్స్కి. ఏంటి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చే
ఫైవ్ హండ్రెడ్. అంత సింపుల్గా ఇస్తానా?
మరేంటి
ఇప్పుడు నీకు టాస్క్ వచ్చి లాక్ తీసుకొని వెళ్ళిపోదామని కాదు, ఏదో ఒక ట్విస్ట్ ఉండాలి కాబట్టి ఒకటి చేస్తున్నా నేను.
మరి
మ్యాజిక్ కాదు ఇది. ఫైవ్ హండ్రెడ్ ఉందా?
ఉంది.
ఈ ఫైవ్ హండ్రెడ్ తీసుకొని నువ్వు ఏం కొంటావు? నీకు చెప్పినావు కదా ఇవి దొరుకుతాయి అవి దొరుకుతాయి అని.
అబ్బో
అవి ఏవి కొన్నా ఈ ఫైవ్ హండ్రెడ్లోనే కొనుక్కోవాలి. వన్ రూపీ ఎక్కువైనా నువ్వు నాకు ఛాలెంజ్ ఛాలెంజ్ ఓడిపోయినట్టు నువ్వు.
టాస్క్
ఇన్ కేస్ ఇవ్వాలి పక్కా అది.
ఓకే, నేను నీకు మళ్ళీ తర్వాత ఏదైనా ఇవ్వాలి.
అది ట్రీటో మనీ అది నీ ఇష్టం అది. ఓకేనా?
పెద్ద టాస్క్ గాయస్, ఎంత ఈజీగా చేస్తానో చూడండి.
ఫైవ్ హండ్రెడ్లా
ఫైవ్ హండ్రెడ్లో అది charminar కి వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి ఫైవ్ హండ్రెడ్ లోపల థింగ్స్ కొనమంటే ఏ అమ్మాయి అయినా ఏ థింగ్స్ కొనుక్కోకుండా ఉండి ప్రతి ఒక్కటి కొనేస్తుంది. సో చూస్తుంటారు
సింపుల్ కాదు, ఉత్త కొనేసి నేను చిన్న చిన్నవి కాదు, ఐటమ్స్ ఎక్కువ ఉండాలి. ఫైవ్ హండ్రెడ్లో ఏదో నేను కమ్మలు అవి కొనుక్కొని వచ్చేద్దామని కాదు. నీ things body top to bottom బొట్టు, కమ్మలు, గాజులు, అండ్ ఒక టాప్ కూడా తీసుకోవాలి మళ్ళీ దాంట్లో చెప్పులు అన్నీ అంతే.
మరి ఫైవ్ హండ్రెడ్లో
మరి charminar లో అన్నీ దొరుకుతాయి, తీసుకోవాలి.
సరే డన్ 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 డన్.
చలో దా ఇగో దా
Okay చలో గాయస్, ఇక్కడ ఫిఫ్టీ అంట బ్యాంగిల్స్ చూద్దాం
ఫిఫ్టీ. నాకు ఏం చేస్తావు తెలియదు, ఆ ఫైవ్ హండ్రెడ్లోనే అన్నీ నువ్వు తీసుకునేది.
గాయస్. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అంట బ్యాంగిల్స్. సో ఫిఫ్టీ అయిపోయినట్టే ఫైవ్ హండ్రెడ్లో, ఇంకా ఫోర్ ఫిఫ్టీ మిగిలినట్టు. సో చూద్దాం అయితే ఏం తీసుకోవచ్చు.
నువ్వు బార్గింగ్ కూడా చేయొచ్చు.
దీనిలో బార్గెనింగ్ ఏం చేస్తాం
ఇగో అంత లేదు ఇక్కడ ఫిక్స్ రేట్ అనేటి
అదేగా. యో యో ఏం అర్థం కావట్లే, ఏం తీసుకోవాలి
తీసుకోవాలి. నేను నీకు ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ కావాలా లేకపోతే దేనికి కావాలి? నేను సెలెక్ట్ చేస్తాను. ఎందుకంటే
అని నేను డ్రె ఫస్ట్ డ్రెస్ కొని బ్యాంగిల్స్ కొని ఉంటే మ్యాచింగ్ ఉంటుండే.
నీకు నీకు ఇంకోటి ఫేవర్, నేను ముందు లేడీస్ ఎంపోరియంలా, అంటే నాకు లేడీస్ ఎంపోరియం ఉంది.
Srikanth ladies emporium the special design ఇది. ఇది వేసుకొని సోషల్ మీడియాలో ఫోటో పెట్టినామంటే ఫిఫ్టీ ల్యాక్స్ కంపల్సరీ.
నీకు ఏమైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగొచ్చు.
Okay done done. కాదు ఇప్పుడు నేను డ్రెస్ కొనకుండా బ్యాంగిల్స్ ఎలా తీసుకుంటాను మ్యాచింగ్వి? అండ్ you know నేను అదే డ్రెస్ వేసుకుని నీతో ఇంకొక ఛాలెంజ్ చేయబోతున్నాను ఫస్ట్ షూర్గా.
నువ్వు ఏదైనా చెయ్యి, ఏం తీసుకోండి చూద్దాం, చేద్దాం.
సో నేనైతే ఇవి ఏ కలర్?
తీయు,
సో ఇవి స్కిన్ కలర్ ఉన్నాయి. సో ఏ డ్రెస్లోకైనా మ్యాచ్ అయిపోతాయని అనుకుంటున్నాను, ఇవి తీసుకుంటున్నాను. ఎక్కడ మీరు? ఇది ఒకటి, ఇవి తీసుకున్నా. గాయస్ ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను. ఫిక్స్డ్ రేట్ అంటే ఫిఫ్టీ అంట. ఫైవ్ హండ్రెడ్లో ఫిఫ్టీ పోతే ఫోర్ ఫిఫ్టీ మిగులుతుంది. ఫోర్ ఫిఫ్టీలో నేను ఏం తీసుకుంటానో చూస్తాం మరి.
నువ్వు ఏమైనా తీసుకో, ఫైవ్ హండ్రెడ్లోనే తీసుకోవాలి.
ఓకే అంటే ఈ ఫైవ్ హండ్రెడ్ కింద తక్కువ చేస్తే ఇంకా దాంట్లో లేదా? ఫైవ్ హండ్రెడ్ కరెక్ట్గా సరిపోవాలా?
అంటే సరిపోవాలి. అంటే నువ్వు తీసుకున్న కాడికి ఫైవ్ హండ్రెడ్ సరిపోవాలి, మిలిగినా పర్వాలేదు.
Thank you. పర్వాలేదు. ఓకే మరి ఇలాంటి ఛాన్సెస్ చూసావా, మాట మారుస్తున్నాడు.
పర్వాలేదు కాదు అంటే లే అది కూడా అయిపోవాలి. ఫైవ్ హండ్రెడ్ ఫిట్.
చేంజ్ చేసి గైస్ ఫోర్ ఫిఫ్టీ రండి షాపింగ్ చేద్దాం.
చేంజ్ వచ్చేసినాయి ఫోర్ ఫిఫ్టీ.
బ్యాంగిల్స్ అయిపోయాయి, ear rings, chain. Ear ear rings కాదు రింగ్స్.
Ear rings బాగున్నాయి. Ear rings
okay
ఇది ట్రై చేయి మేడం.
చూడు బటర్ఫ్లై ఇచ్చాడు. ఓకే నేనైతే తీసుకున్నా మ్యాచ్ అయ్యిద్దని చెప్పి. ఎంత? Ten rupees. Ten rupees మరి టెన్ రూపీస్ లేవి
नहीं वो क्या पूछा, दस रुपए का क्या किधर है वो? बीस रुपए का పక్కలేదంట.
గాయస్. మన టాప్ కొనేది తర్వాత ఏదైనా చేద్దాం. డన్ డన్, thank you. రండి. వద్దు నాకేం వద్దు.
నేను ఏమన్నా టాప్ టు బాటమ్ అన్నీ తీసుకోవాలి ఫస్ట్.
ఓకే టాప్ టు బాటమ్ అన్నీ తీసుకుంటా. టాప్ తీసుకున్న తర్వాత నేను ఏదైనా షాపింగ్ చేస్తా అని చెప్పి.
అబ్బో సింగిల్ ఉన్నావుగా.
మరి అంటే సేవ్ చేసుకోవాలిగా, ఉన్నది ఫోర్ ఫిఫ్టీ ఉంది.
సరే ఇప్పుడు ఏడికి?
ఫోర్ ఫిఫ్టీ
అగో నీకు చిన్న మంచిగా వాచ్.
నువ్వు నాకు సైడ్ వేరే డిస్ట్రాక్ట్ చెయ్య మాకు, అర్థమైందా?
అవును చేయకంటే నీకు నీకు ఏది ఇష్టమో చెప్తున్నా నేను.
ఫస్ట్ నేను టాప్ తీసుకోవాలి. టాప్ సో టాప్స్ అక్కడ అక్కడ ఉన్నాయేమో, అక్కడికి వెళ్ళిపోదామా?
సరే టాప్ టాప్ వెతుకుదాం దా. ఎంతసేపు తిప్పుతావు దాన్ని, ఏం కావాలో తీసుకో ఫస్ట్.
ఇది బాగున్నాయి కదా
కానీ డ్రెస్ మ్యాచ్ కావాలి ఫస్ట్. డ్రెస్ అన్నావు కదా, ఈ పికాక్స్ పికాక్స్ బాగున్నట్టున్నాయి
బా. ఓకే నేను సింపుల్గా ఇవి తీసేసుకుంటున్నాను. టాప్ ఇంకా చూడలేదు కానీ సింపుల్గా ఉన్నాయి కదా చిన్నగా అని చెప్పి తీసేసుకుంటున్నాను. సరే పా ఫస్ట్ అయితే టాప్కి అయితే ఇది ఫిఫ్టీ అంట.
తీసేసి
ఇందాక బ్యాంగిల్స్కి ఫిఫ్టీ అయింది, ఇక్కడ ఒక ఫిఫ్టీ
అయిపోతున్నాయి చూసుకుంటా.
హండ్రెడ్ అయ్యింది.
ఫిఫ్టీ హండ్రెడ్ టాప్ కూడా తెలుసు ఇప్పుడు నీకు.
కానీ హండ్రెడ్లో రెండు ఐటమ్స్ కొన్నాను. సరే డన్, thank you.
చలో దా.
బార్గెనింగ్ చేస్తే తెలుస్తుంది ఇప్పుడు.
నేను గోల్డ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు గోల్డ్ కలర్లో రావాలి ఏదైనా సరే. సో గాయ్స్, నేను తీసుకున్న దానికైతే ఇది సెట్ అయ్యేలా ఉంది. ఏంటో లేదు, ఛాలెంజ్ కదా, మనం వేసుకోమైంది. ఓకే, ఇది తీసుకుంటా.
కాదు, ఇది తీసుకుంటున్నాం.
ఎంత? వన్ ఫిఫ్టీ మీద, వన్ ఫిఫ్టీ మీద. I got one ఫిఫ్టీలో నాకు వచ్చింది.
బ్రో నైబే దోసోకు దేదో వన్ ఫిఫ్టీ కై తీసుకో.
ఆహా, చిన్న ఛాలెంజ్ గెలుస్తున్నా అని కుళ్ళు. గాయ్స్, దీంట్లో నేను ఇయర్ రింగ్స్ కొనేసాను, బ్యాంగిల్స్ కొనేసాను, ఇంకా చైన్ ఒకటి కొంటే చాలు. ఇంకా హైడ్రా
ఎందుకు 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 చైన్ ఎందుకు? ఇయర్ రింగ్స్ అయిపోయినాయి.
ఓకే, ఇయర్ రింగ్స్ అయిపోయినాయి.
అవును ఓకే,
చెప్పులు అండ్ చైన్ కొనాలి. ఓకే, మిగిలిస్తా, నా తడాక తీస్తా, బయటికి తీస్తా నా టాలెంట్.
ఇంకా చెప్పులు చైన్ చూసుకుందా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నేను బాగా మిగులుతుందని అనుకుంటున్నాను. డ్రెస్ కొంచెం ఇంకొంచెం.
అది మిలగనీయ కదా నేను. టా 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 చూస్తాగా
సరే, డన్.
అయిపోయింది.
సో నేను టాప్ అయితే టూ హండ్రెడ్ అని చెప్పారు, వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను, ఫిఫ్టీ మిగిలించుకున్నాను.
ఇప్పుడు ఎంత ఉంది మొత్తం?
ఇందులో మొత్తం టూ ఫిఫ్టీ ఉంది.
చలో ఇప్పుడు అవి ఏడవడటంలో నేను చెప్తుందా.
సరే రండి.
టా టా ఇప్పుడు చైన్ చైన్ చూడు, ఇదేంటిది ఇదేంటిది దీని ఇదా కదా,
అబ్బా, ఓన్లీ ఇది తీసుకుంటే చైన్, రింగ్స్ ప్లస్ ఇది రింగ్ కూడా వచ్చేసేది.
అది కాదు, సపరేట్ సపరేట్ తీసుకోవాలన్నీ.
అదే అందువల్ల చెప్పలేదు నాకు ముందే.
అది అన్నీ నాకు తెలీదు, నువ్వు ఎటు పోయి సపరేట్ సపరేటే తీసుకోవాలి.
One fifty. So మనకి ఇలాంత హై రేట్ వద్దు, మనకి ఇచ్చిన ఛాలెంజ్కి మనం తక్కువ ఉంది కాబట్టి మనం చీప్ రేట్కి చైన్స్కి వెళ్దాం. దాన్ని గాయస్ చీప్ రేట్ అన్నాం కాబట్టి అక్కడ వచ్చేసాయి కొన్ని చైన్స్. సో చైన్స్ చూద్దాం.
ఈ చైన్స్ వేరే అమ్మా.
ఇవే you know ఇవి ఎలా ఉన్నాయో తెలుసా? Style Sikandar model
Sikandar model స్టేడియంల తత్తరిలే ఈలల్.
మోడల్స్ యూజ్ చేసే చైన్స్ అనమాట అవి.
బ్యాంగిల్స్ అయిపోయినాయి.
గైస్
మంచి పంట అంటావు నువ్వు.
ఎంత
రెండు వందల యాభై.
పట్టండి, వద్దు.
ఏమి ఇష్టం?
లేదు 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 నీకు దొరకాల్సింది కాలేదు. లేదు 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 నీకు దొరకాల్సింది కాలేదు.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇదెంత?
వన్ ఫిఫ్టీ, నూట యాభై.
ఏంటి అంత రేట్ చెప్తున్నారు?
ఇది క్వాలిటీ మంచిగా ఉంది రమ్మ, ముత్యాలు ఉంది. అదే ప్లాస్టిక్ ఉన్నా కాదు ఇది. చూడు నువ్వు.
ముత్యాలలా ఉంది ఇది.
చెయ్యు, నీకు కావాలంటే బార్గెనింగ్ చెయ్యి, ఏం కాదు.
నా దగ్గర వన్ అంతే అంతే.
ఈ వంద తీసుకోపో, హండ్రెడ్ ఇచ్చేయి.
వద్దు.
ఫిఫ్టీకి అడుగుతావా? అడుగు.
చెప్పులు చెప్పులు
కాదు, డ్రెస్ కొన్నావు, చైన్ కొంటే ఒక పని అయిపోతుంది కదా మనకి ఇప్పుడు.
అమ్మాయిలు చైన్లు వేస్ వేసుకోరు ఈ మధ్యకాలంలో ఎక్కువ. ఎప్పుడో ట్రెడిషనల్ అన్నప్పుడే వేసుకుంటారు పక్కా.
ఎందుకు అవన్నీ లేదు, చైన్ తీసుకోవాలి.
నేను బ్యాంగిల్స్ తీసుకున్నా, ఇయర్ రింగ్స్ తీసుకున్నా, టాప్ తీసేసుకున్నాను, చెప్పులు తీసుకుంటాను అంతే. ఇంకా స్టిక్కర్ రైట్ ఫటాఫట్ అన్ని. ఆ రింగ్ అయిన సాటిస్ఫాక్షన్ కోసం రింగ్ అంటే రింగ్ తీసుకుందా.
రింగ్ తీసుకో తీసుకో.
మన బడ్జెట్కి సరిపోయే అంత లేదు ఇక్కడ. సో ముందుకెళ్దాం. చెప్పులు చెప్పులు రింగ్ తీసుకుంటే అయిపోయింది నా ఛాలెంజ్ అయిపోయినట్టు. నాకు కూడా ఓపిక లేదు. ఈ మనిషి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు కానీ ఛాలెంజ్ మాత్రం నిజంగా అనుకున్నాం కానీ ఈజీయే. కానీ ఇప్పుడు అన్నీ క్లోజ్ చేశారు అబ్బా, సరిగ్గా లేవు.
ఎలా ఉంది, ఎలా ఉంది ఛాలెంజ్?
రండి, నీకు భలే హ్యాపీగా ఉన్నది కదరా,
భలే హ్యాపీగా ఉంది.
అది మ్యాటర్.
నాకు తెలిసి రావు, ఎందుకంటే థర్టీ రూపీస్ది కూడా హండ్రెడ్ రూపీస్ చెప్తారు కాబట్టి రావిడ.
చేస్తా, నా తడాక తీస్తా, బయటికి చూపిస్తా, కొంట, ఛాలెంజ్ కంప్లీట్ చేస్తా.
తీ తీ బయటికి తీ, తీయాలి బయటికి తీ.
రండి.
అందుకే రింగ్ తీసుకో అప్పటిదాకా వేస్ట్ మరి అది.
ఏంటి బ్రో అన్ని వందల పైనే ఉన్నాయి, తీసుకుందామంటే. ఇది హండ్రెడ్ ఇస్తా, హండ్రెడ్ హండ్రెడ్
భయ్యా కైకు బోల్ రहा है, रखो बोल, मैं दो, दो सौ को देता बोल के बोल.
ఇది ఇచ్చేయండి.
బా కొట్టేసినావు ప్రేమలత. ఇప్పుడు రింగ్ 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 తీ, నీ టాలెంట్ తీసేసినావు రింగ్.
రింగ్ లేదు, రింగ్ ఆర్ చైన్ అని చెప్పాను, చైన్ తీసుకున్నాను, రింగ్ అవసరం లేదు.
ఇగో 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 ఇక్కడ చూడు.
సో నా దగ్గర ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఉంది. వన్ ఫిఫ్టీలో చెప్పులు కంటే కంప్లీట్ అయిపోయింది. రండి.
చలో
సో అయితే ఇక్కడ లేట్ నైట్ అయింది కాబట్టి ఎక్కువ ఏవి ఓపెన్ లేవు. ఇక్కడికి వచ్చాము కానీ అన్నీ ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. ఏవి తీసుకోవాలో అర్థం కావట్లేదు.
టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉన్నాయి ఫిక్స్డ్ రేట్.
హండ్రెడ్లో అడుగుదాం మరి ఇస్తారో లేదో. నాకు ఈ డ్రెస్ మ్యాచింగ్ ఏవి, ఇది ఇది ఒకసారి ఇవ్వరా భయ్యా? అది
భయ్ కిత్తా భయ్ పెట్టు టూ ఫిఫ్టీ అంట
అన్నా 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 అన్నా
భయ్యా.
అన్నా హండ్రెడ్కి ఇవ్వండి అన్న.
అదే చెప్పాను, అదే ఫిక్స్ కాదు
నువ్వేంట్రో అన్నా అన్నా హండ్రెడ్కి ఇవ్వండి, హండ్రెడ్కి ఇవ్వండి అన్న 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 ప్లీజ్ అన్న, హండ్రెడ్కి ఇవ్వండి అన్న.
అంతే, నా హ్యాపీనెస్ అంతే. ఇవాళ హండ్రెడ్ రూపీస్ మిగిలినాయి. క్యా భయ్యా ఐదు బోలా.
చూసావా హండ్రెడ్కి ఇచ్చేసారు.
అయ్యో కర్మ కొద్ది ఏం చేస్తాం.
ఛాలెంజ్ గెలిచేసా, ఫిఫ్టీ మిగుల్చుకున్నాం. ఓకే ఇది ఇచ్చేయండి.
గెలిచాం. సో గాయస్, నా షాపింగ్ అయితే అయిపోయింది. చూసారా, నా చేతిలో ఫిఫ్టీ మిగిలింది. ఈ మనిషి ఎక్కడికి వెళ్ళాడో, నేను షాపింగ్ చేసేలా వదిలేసి వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాడో తెలియదు, ఇట్లా వచ్చేసాడు అనుకోగానే. సరే కానీ ఖాళీగా ఉన్నావు, ఇది పట్టుకో.
ఇదేంది?
అమ్మయ్యా, మగవాళ్ళు అన్నాక ఆడవాళ్ళు షాపింగ్ చేస్తే లగేజ్ని క్యారీ చేయాలి, ఇదే కదా రూల్. దా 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 గాయస్, నేను ఛాలెంజ్ విన్ అయిపోయాను.
ఇదే కర్మ మాకు వచ్చింది.
ఇంకా ఫిఫ్టీ రూపీస్ మిగిలింది. హండ్రెడ్ రూపీస్ చెప్పులు కొనుక్కున్నాను. సో ఇవన్నీ వేసుకొని నేను ఛాలెంజ్ చూసా, ఎలా విన్ అవ్వను అని ఎవరో ఎక్కడో వినిపించింది.
ఎంత ఎంత మెలిగింది? ఇంకా
ఇంకా ఫిఫ్టీ మిగిలింది.
ఫిఫ్టీ మిగిలిందా? నా ఖర్చులకి ఇవ్వచ్చుగా.
అబ్బా అంత సీన్ లేదు. ఆ ఫిఫ్టీ కూడా నేను నువ్వు మిగల్చకూడదు అని చెప్పావు కాబట్టి ఎవరికో ఒకరికి ఇస్తాను ఇక్కడ ప్రస్తుతానికి.
అమ్మా దానకర్ణురాలు వచ్చింది.
అమ్మో వద్దు వద్దు వద్దు, నేను ఛాలెంజ్ విన్ అయ్యాను. సో ఏమంటావు?
ఏం కావాలి నీకు?
సో ఏంటి ఛాలెంజ్?
చెప్పు, ఏం కావాలి
నేను విన్ అయ్యాను ఇక్కడ, నువ్వు ఇక్కడ పోజ్ కొట్టడం కాదు.
చెప్పు చెప్పు చెప్పు.
ఓకే తప్పు అయిపోయిందని చెప్పి ఫర్గివ్ చేయి మరి. I mean forgive అంటే ఓకే అలా, ఓకే నాదే తప్పు, నువ్వు చేయగలవు, నువ్వు తోపు అని చెప్పి పొగుడు నన్ను కాసేపు.
ఏ అంత అంత అట్లా కూడా కానీ ఏదైనా చేయమని చెప్పు చేస్తా. I mean like చేయలేతే నడుము అంగుతలేదు.
ఇంకొకసారి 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 ప్లీజ్ ప్లీజ్. ఏ అంగే యా డన్, ఛాలెంజ్ అయితే విన్ అయిపోయాను.
అమ్మా అమ్మా
పాపం సార్కి ఈరోజు charminar చుట్టూ మూడు రౌండ్లు తిప్పాను. నీకు కూడా బాడీ పెయిన్స్ ఫుల్గా ఉన్నాయి, నాకు కూడా ఫుల్ బాడీ పెయిన్స్, కాళ్ళు వస్తున్నాయి బాగా.
అమ్మో నేను అంటే
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం ఎప్పుడు నా సబ్స్క్రైబ్ బటన్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. అండ్ ఏ వీడియో వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. పాపం మనిషి మొయాలకు తనలాడుతున్నావా, ఎలాంటి ఎక్స్ప్రెషన్లు ఇస్తున్నావు వెనక?
తప్పదు ఇక, ఆడవారి ఇంటికి వస్తే ఇదే ఉంటుంది
ఎనీవే తిని కూడా నాకు మంచిగా ఛాలెంజ్ ఇచ్చి మంచి సపోర్ట్ చేశాడు ప్రతి ఒక్కటి, అక్కడ ఇది ఉంది అది ఉంది అని చెప్పి. మధ్యలో డిస్ట్రాక్ట్ చేశాడు కానీ నేను అవ్వలేదు, అది కొనాలి ఇది కొనాలి అని చెప్పి. ఎనీవే ఎంజాయ్ చేసాం కదా, మస్తు ఆకలి వేస్తుంది.
చాలా.
ఫస్ట్ అయితే వెళ్ళిపోవాలి, ఎవరైనా కనిపిస్తే ఫిఫ్టీ ఇచ్చేసి వెళ్ళిపోదాం. డన్, నా ఛాలెంజ్ కంప్లీట్ అయిపోయిందా.